ఏంటి మరి ఎలా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది? ఫైవ్ ఇయర్స్ ఎలక్షన్ టైం వచ్చేసింది.
ఫైవ్ ఇయర్స్ నుంచి నరకం చూస్తున్నాం.
ఫైవ్ ఇయర్స్ నుంచి
ఆ, రోడ్లు లేవు, పిల్లలకి జాబ్స్ లేవు, సాఫ్ట్వేర్ అంతా ఇదైపోయింది కదా, కంపెనీలన్నీ వెళ్ళిపోయినాయి కదా. అది
మరి ఏం కోరుకుంటున్నారు? ఎలా అభివృద్ధి జరిగితే జరిగితే బాగుంటుంది, అవుతే బాగుంటుంది అనుకుంటున్నారు?
పిల్లలకి జాబ్స్ రావాలండి మెయిన్. అది రోడ్లు అవి వేయాలి, కొంచెం రైతుల్ని గట్టిగా పట్టించుకోవాలి.
రైతుల్ని గట్టిగా పట్టించుకోవాలి.
ఆ, అది రైతులకి ఏదన్నా సహాయం అది చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
బాగుంటుంది. మీరు ఏం చేస్తుంటారు?
మా రైతులండి, ఈయన ఫార్మర్, ఆయన.
ఫార్మర్. మీరు మీ హస్బెండ్ మీ హస్బెండ్ ఫార్మర్.
ఆ,
ఫార్మర్కి ఇప్పుడు ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు రైతు?
ఏముందండి, పంట చేతికి వచ్చేసరికి ఏదో ఒకటి గిట్టుబాటు ధర లేదు.
ముందుకు రండి కొంచెం.
ఆ, గిట్టుబాటు ధర లేదు రైతులకి. పంట చేతికి వచ్చిన దాకా నమ్మకం నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
ఆ, ప్రకృతి వల్ల అట్లా ఏదన్నా ఇన్సూరెన్స్ లాగా ఏదైనా చేయాలండి. ఇది ఇప్పుడు లోన్లు అవి పెట్టాము అన్నీ, మరి పంట చేతికి వస్తేనే కదా మేము అవన్నీ కట్టుకునేది.
కట్టుకోవాలి మళ్ళీ కడతాం. అవును అవును.
ఉమ్, ఇవన్నీ దానికి తోడు పిల్లలకి ఉద్యోగాలు లేక, ఇటు వ్యవసాయం సరిలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఈ ఐదేళ్ళ నుంచి ఉద్యోగాలు వస్తే బాగుంటుంది అంటారు. ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలి మరి?
మరి సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవన్నీ రావాలి కదా
రావాలంటే మీ సాఫ్ట్వేర్ కంపెనీలు tenali కి, ఇక్కడ విజయవాడకి ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్ చేయాలి అంటే ఏముండాలి?
డెవలప్మెంట్ కోసం.
ఉంటే
రాజధాని డెవలప్మెంట్ అయితే బాగుండేదండి. అసలు అభివృద్ధి ఎక్కడుందండి?
అమరావతి క్యాపిటల్గా రాలేదు, మూడు రాజధానీలు చేస్తా అన్నారు కదా, అది చేయకపోవడం, ఇది రావక రాకపోవడం మీకు ఏదైనా అనిపించిందా?
అన్ని రకాలుగా ఇబ్బందే కదా. మూడు చోట్ల అంటే ఎట్లా కుదురుద్ది అది?
ఒక చోట చేస్తే చాలు ఫస్ట్
ఒక చోట చేస్తే చాలు ముందు.
నవ్యాంధ్రప్రదేశ్ ఎవరైతే తేగలుగుతారో వాళ్ళ ఓటేద్దాం అనుకుంటున్నాం ఈ తడవ మేమందరం.
చేయగలుగుతారా వాళ్ళకి. అందరు ఫిక్స్ అయిపోయారు.
ఆ.
ఈ ఐదేళ్ళు మాత్రం కొంచెం
బాగుండేదండి. ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం కదా. ఆయన వచ్చి ఉంటే ఈ పాటి చాలా బాగుండేది మనకి. హైదరాబాద్ నుంచి మొత్తం సర్దుకొచ్చేవాళ్ళు, ఇక్కడ మనకి డెవలప్ అయ్యేది, అంతా బాగుండేది.
ఆయన ఆలోచించి చూసి వేస్తే బాగుంటుంది. లైక్ మీ మీకనే కాదు అందరి ఆలోచన. వావ్, సో స్వీట్ అబ్బా. ఆలోచన ఏం లేదు, ఇక్కడ స్టిక్కర్కి జూమ్ చేయవా ఒకసారి? సో క్యూట్, ఫిక్స్ అయిపోయారు.